గోదావరిఖని బస్టాండ్ సమీపంలో శుక్రవారం ఉదయం ఓ ట్రక్ బీభత్సం సృష్టించింది. ప్రాణాపాయమేమీ సంభవించకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం ఉదయం సుమారు ఆరు గంటల ప్రాంతంలో రామగుండం వైపు నుంచి మంచిర్యాల వైపు వెళ్తున్న ఓ ట్రక్కు అదుపు తప్పి బస్టాండ్ సమీపంలోని టిఫిన్ సెంటర్ పైకి దూసుకొచ్చింది. సమీపంలోని మున్సిపల్ చెత్త సేకరణ వాహనాన్ని పార్కు చేసిన పలు ద్విచక్ర వాహనాలను ఢీకొట్టింది. దూసుకొచ్చిన దాని వేగం గమనించిన ప్రజలు అప్రమత్తమైన ప్రాణభయంతో పరుగులు తీశారు. మున్సిపల్ కార్మికుడు రమేష్కు స్వల్ప గాయాలయ్యాయి. తక్షణం స్పందించిన ట్రాఫిక్ పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకుని జేసీబీతో వాహనాన్ని తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. కేసు నమోదు చేసుకుని వాహనాన్ని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఆపిన ఆపిన బండి వచ్చి గుద్దిండు హైవేలో. ఫుల్ స్పీడ్లో ఉన్నది.
ఆ.
ఇక్కడ బొచ్చెడు బైకులు ఉన్నాయి. మంది పరారయ్యారు.
ఇప్పుడు ఈ బండి లేకపోతే ఇంకో కొంతమంది
పది మంది దాకా చచ్చిపోదు.
అవు.
కాగా సమాచారం అందుకున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. ఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పొట్టకూటి కోసం టీ స్టాల్స్ నిర్వహించుకుంటున్న నిర్వాహకులు ఈ ప్రమాదంతో నష్టం జరిగి రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని, వారికి నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. ఈ ఘటనకు సంబంధించి వాహనాన్ని నిర్లక్ష్యంగా నడిపిన బాధ్యుడైన డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే నష్టపోయిన బాధితులకు అన్ని విధాలా ఆదుకునే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఆయన వెంట మేయర్ బంగి అనిల్ కుమార్తో పాటు మున్సిపల్ కమిషనర్, అధికారులు, Congress party floor leader Mahankali Swamy, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, Old municipal office road, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.